హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి మీ P Balaji ని. కొత్తగా వీడియో చూసిన వాళ్ళు అయితే మన వీడియో చూసిన వాళ్ళు లైక్ చేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ లైక్ చేయాలని నేను కోరుకుంటున్నానండి. ఈరోజు మనం చేసింది ఏంటంటే, మొన్న మనం బ్రహ్మాస్త్రం అయితే తయారు చేసాము. అది 6 మిశ్రమల కషాయము. ఇగోండి, మన స్పేర్తో కాకుండా మన దగ్గర స్పేర్ ఉంది, మీరు చూసారు. స్పేర్తో కాకుండా ఇది రెల్లి అండి. రెల్లి అంటే మనం గుడిసెలు ఇక్కడ వేసుకుంటాం కదా, మన చెరువులో గట్రా ఉంటాయి అవి, వీటిది అది. వీటితోని ఇగోండి ఈ కట్టె సహాయంతో దీన్ని కట్టేసి కుంచిలా తయారు చేసి దీనికి ఇలా ఇలా కొడితే మంచిగా పడుతుందని, ముద్ద ముద్దగా పడుతుందని నేను అనుకుంటున్నాను. న్యాచురల్గా కొడదామనేసి, అది న్యాచురల్ అయితే ఇది ఎందుకు న్యాచురల్గా కొట్టకూడదు అనేసి ఒక ఉద్దేశం. దీన్ని అయితే ఇప్పుడు కడదాం, కట్టేసి ఎలా కొడదామో ఎలా కొట్టిస్తామో మీకు చూస్తాము. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, మనము ఈ కర్ర సెంటర్లో పెట్టేసి ఇలా ఉంచుకోవడం అయితే జరుగుతుంది. ఇలా ఉంచి ఒక తాడు సహాయంతో గట్టిగా మనం కట్టేయాలి. రైట్, ఎక్సలెంట్ కుంచె అయితే తయారైపోయింది. ఇదిగోండి, ఇది ద్రవంలో ముంచి ఇలా కొట్టాలండి. మనం చేసింది అయితే మొన్న ఇగోండి ఇక్కడ మనం కషాయం అయితే తయారు చేసాం కదా, దాని మీద ఇగో దీంతో తయారు చేసామండి. ఇప్పుడైతే నీళ్ళు పోసుకున్నాము. ఇగోండి ఇదంతా పిండింది, ఇదంతా పిడసలు అవన్నీ ఆకంతా పిండాము. దీన్ని వడగట్టుకున్నాము. ఇగోండి కొన్ని కుమారి సున్ని సాయంతో. ఇగోండి అదైతే మీకు చూపించలేదు ఎందుకంటే లేట్ అయిపోద్దని. ఇగోండి ఇగోండి చూడండి, వీటితో వడగట్టేసుకొని పాత సున్నితోటి ఈ మిశ్రమాన్ని అయితే ఇగో ఇలాగ తయారు చేసాము. దీనికి మనము ఒక్కొక్క జగ్గు పోసిన చుట్టల్లా ఇగోండి ఇలా కలిపేసుకొని పోసేసుకోవాలి. ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇది ఉంది కదా, 10 లీటర్లు. ఇగోండి ఇది 10 లీటర్లు కదా, దీనికి ఒక అర లీటరు అంటే ఇగోండి ఇది సగం. ఇగోండి ఈ ద్రావణాన్ని వేసి మళ్ళీ మనం ఇగోండి ఇలా కలుపుకోవాలి. ఇగోండి బాగా కలిపేటట్టు. ఇగోండి చూడండి ఎంత బాగా మిక్స్ అవుతుందో. దీన్ని మనం ఎలా కొట్టాలి, ఇంకోండి ఈ కుంచె సాయంతో, అది న్యాచురల్గా ఉండాలి. ఇలా ముంచేసుకొని ఇగోండి ఈ లెక్కల్లో ఇక కొంచెం వేసి ముంచేసుకొని ఇగో ఈ లెక్కల్లో మనం కొడితే మొత్తం ఎంత మంచిగా నీట్గా తడిసిపోద్ది ఆకులన్నీ. చూపించుకో మరి ఇటు ఎంత నీట్గా తడిసాయో చూడండి. ఆకులన్నీ మత్తుగా తడిసిపోతాయి. ఎందుకంటే స్పేర్తోనైతే కొంచెం వేయడం తీయడం మళ్ళీ దాంట్లో వడగట్టి పోయడం ఎత్తుకోవడం చేయడం లేట్ అవుద్ది. నేను ఇలా పోస్తూ ఉంటే అయిపోయింది కుమారి అని అంటే కుమారి ఒక బకెట్తో తీసుకొచ్చి దాంట్లో అర బకెట్ తీసుకొని వచ్చేసి నేను ఎక్కడికైతే అక్కడికి ఆమె తీసుకొచ్చేస్తుంది. అలా కాకుండా నేను ప్రతి దానికి రావాలంటే లేట్ అయ్యిద్ది కదండి. ఇదేమో కొంచెం సూర్యరశ్మి ఎక్కువ లేకుండా ఉండేటప్పుడు కొట్టాలి ఇది. ఎందుకంటే మనకి పురుగు అన్నది బాగా వస్తుంది చల్లటి వేళలో కొడితే. ఇది మధ్యాహ్నం వేళ అంటే ఇప్పుడు ఇంచుమించు 3:30 4 అవుతుంది. ఇది ఇప్పుడు కొట్టానంటే 50 సెంట్లు ఎంత కొట్టాలండి మన జామ తోట 50 సెంట్లు ఎంత కొట్టాలి. అందుకనే ఇది ఇప్పుడు స్టార్ట్ చేశాను. దీంతోనైతే కొంచెం స్పీడ్గా అయిపోద్ది. దీన్నే ప్రకృతి సేద్యం అంటారండి. ఎందుకంటే దీనికి లాభసూటిగా ఉన్నది కాబట్టి లాభదాయకంగా ఉంది. ప్రకృతి సేద్యంలో బాగుంది. ఇక జనాలు కూడా జబ్బులు గట్రా పడరు కాబట్టి బాగుంటుంది. ఇంత కష్టపడినందుకు మార్కెట్ తీసుకెళ్ళినందుకు మనకైతే సరైన గిట్టుబాటు ఇవ్వకపోతే బాధలా కనిపిస్తుందండి. ఇప్పుడు మేము ఇంత మంచిగా చేస్తున్నాము అని అన్నా కానీ నమ్మరు. 50 రూపాయలు కేజీ అనేటప్పటికి 50 రూపాయలా అని అంటుంటారు. ఏం చేస్తాంలేండి, కానీలేండి. వాళ్ళ ఆరోగ్యం కన్నా వాళ్ళ ఆరోగ్యంగా ఉంటే చాలు మాకు, అంతే. మేమైతే అదే కోరుకుంటున్నామండి.
బావా రండి, టీ తెచ్చాను.
మంచి వాసన వస్తుంది బావ.
వాసన కమ్మ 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 కమ్మలు ఆడేస్తుంది అసలు. అసలు ఎంతవరకు యా ఎరువులు కూడా వేయలేదు. కొత్త మొక్కలు కూడా వేస్తాను కుమారి. ఏమో చీడపీడలు వస్తుందేమో అని ఒక బెంగ. పాప వచ్చిందా?
రాలేదు ఇంకా.
రాలేదా? నువ్వు తాగావా?
ఇదిగో.
కర్రీతో తాగుతా పెట్టా, ఇంకో గ్లాస్ తెచ్చుకోవచ్చు కదా.
వద్దు నాకు. మీరు తాగిన తర్వాత నేను తాగుతానులే.
సరే సరే. పాప వచ్చినాక రమ్మని చెప్పు ఇక్కడికి. నువ్వు వెళ్తావు ఇప్పుడు? ఉంటావు ఇక్కడే?
ఇక మొన్న ఊడ్చాం కదా మొక్కలు.
వాటికి నీళ్ళు పోయి కుమారి కొంచెం కొంచెం. అది డొక్కు
డొక్కు ఎక్కడ పోతుంది?
ఆ నూతిలో నిలుసు తోడు. తోడేసి ఆ బకెట్లు నింపావనుకో, అలాగే వీటికి అవుద్ది, ఆ వీటికి అవుద్ది. లేకపోతే మొక్కలు చచ్చిపోతాయి. వర్షం పడితే పర్వాలేదు కానీ లేకపోతే మొక్కలు అయితే చచ్చిపోతాయి. సరేనా? సరే, నేను కొట్టడానికి వెళ్ళిపోతున్నా. నీ పని నువ్వు చెయ్యి, వెళ్ళు. ఆ నీళ్ళు మోసి ఇవి చెయ్యి. ఓయ్ కుమారి, అది బ్రహ్మాస్త్రం కొంచెం ద్రవం నీళ్ళు ఒక 10 కేజీల బకెట్ తెచ్చి అయిపోయింది. వెళ్ళు వెళ్ళు వెళ్ళు. జాగ్రత్త. అందులో కలుపు, కలిపేయి కలిపేయి.
అసలు బాగా వస్తున్నారు, ఇచ్చి వెళ్ళిపోతుండ్రు.
గీతమ్మా వచ్చావేటి? ఓహో ఏట్రా నాయన, అబ్బా ఈరోజు యూనిఫామ్ కాదా? హాయ్ చెప్పు. లైక్ చేస్తున్నారా లేదని అడుగు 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 ఒకసారి చెప్పు, ఒకసారి అడుగు. లైక్ చేస్తున్నారా లేదా?
లైక్ చేస్తున్నారా లేదా?
తప్పకుండా లైక్ చేయండి.
ఇటు చూడైతే.
తప్పకుండా లైక్ చేయండి.
ప్లీజ్ అండి, మా కష్టాన్ని అర్థం చేసుకోండి.
ప్లీజ్ అండి. మా కష్టాన్ని అర్థం చేసుకోండి.
ఓయ్ కుమారి, అయిపోయింది. ఆ ద్రవం అర లీటరును మళ్ళీ ఆ నీళ్ళు పట్టుకొని కల్పిస్తారా.
జాగ్రత్తగా. వెళ్ళు, నీ పని నువ్వు చేసుకో. అయింది. ఇది 10 కేజీల బకెట్, 8 బకెట్లు అయింది. అయితే ఇది మనకి మెయిన్ ఏంటంటే ప్రతి ఈ బ్రహ్మాస్త్రం అన్నది ఏంటంటే ఈ పురుగు ఆ పురుగు అనుకుని కాదంట, మొత్తం ఏ పురుగైనా కానీ ఇది బ్రహ్మాస్త్రం అంటే మరి అదే కదా, ఏ పురుగైనా కానీ ఇది పండుటీగ పురుగుతో సహా మొత్తానికి నివారణ చేస్తుంది. అందుకోసమే ఇప్పుడు పండుటీగ ప్రభావం అయితే బాగుందండి మనకి. ఎందుకంటే చల్ల చల్లగా ఉంది కదా, మేఘాలు వర్షాలు ఇవన్నీ, ఎంత చల్లదనం ఉంటే అంత పండుటీగ ప్రభావం ఉంటుంది. మెయిన్ నేను ఏంటంటే పండుటీగ కోసమే ఇక ఈ బ్రహ్మాస్త్రం అయితే సంధించాను. <laughs> అందుకోసం ఇదైతే వేసానండి.
మొత్తం అయిపోయిందా?
మొత్తం కొట్టేయడం అయితే అయిపోయింది. మొత్తం 8 బకెట్లు అయితే పట్టింది. ఇదండి ఈరోజు వీడియో. రైతన్నలందరికీ అందరికీ నమస్కారం. అలాగే <laughs> జాబర్లు అందరికీ నమస్కారం, చూసిన వాళ్ళందరికీ నమస్కారం. కొంచెం దయచేసి కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి భయ్యా. అలాగే లైక్ ఇచ్చి మాకు ఇంకా మా ఛానల్ అయితే ముందుకు తీసుకెళ్తారని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. బాయ్, ఉంటాను.